నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
రెండోది, ఇప్పుడు అపోస్తల కార్యములు ఎనిమిదవ అధ్యాయంలో గారడీవాడైనటువంటి సీమోను గురించి చెప్తూ ఉన్నా. వాడు కూడా విభ్రాంతికరమైనటువంటి క్రియలు చేశాడు. పాపము ఈ అమాయకులైనటువంటి ప్రజలు ఈ మానవాతీతమైనటువంటి క్రియ జరగంగానే వాడికి ఏమేమి చేశారో మనకైతే తెలియదు. వాడిని ఎంత గొప్పగా హెచ్చించారో, వాడికి ఎంత ధనాన్ని సమర్పించుకున్నారో, ఎన్ని కుటుంబాలు వాడిని వెంబడిస్తూ ఉన్నాయో, వాడు చెప్పేటటువంటి అబద్ధ బోధలు వెంబడి అనుసరిస్తూ ఎంతమంది మోసపోతూ ఉన్నారో మనకు తెలియదు. సువార్త వచ్చి వాళ్ళ హృదయాల్లో దేవుని యొక్క వెలుగును నింపేంత వరకు వారు ఆ చీకటిలో బంధింపబడే ఉన్నారండి. మానవాతీతమైనటువంటి ప్రతి ఒక్కటి కూడా దేవుని యొక్క శక్తి కాదు, గుర్తుపెట్టుకోవాలి. బైబిల్లో నుంచి ఇంకొక ఉదాహరణ, అపోస్తలుడైనటువంటి పౌలు సువార్త పరిచర్య చేసేటప్పుడు ఇటువంటి సంఘటనలను ఆయన ఎదుర్కొన్నాడు. ఇంకొక సంఘటన రాయబడింది. అది ఏమిటి అంటే అపోస్తల కార్యములు పదమూడవ అధ్యాయంలో బర్నబాస్ తర్వాత వచ్చి పౌలు కుప్రా అనేటటువంటి ద్వీపంలో వాళ్ళు సంచారం చేస్తూ సువార్తను ప్రకటిస్తూ ఉన్నారండి. ఆ సువార్తను ప్రకటించేటప్పుడు వాళ్ళు పాపు అనేటటువంటి ప్రదేశానికి వచ్చారు. ఆ పాపు అనేటటువంటి ప్రదేశంలో సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. ఆ పాపు అనేటటువంటి ప్రదేశానికి, అక్కడ ఉండేటటువంటి ఆ ప్రాంతానికి సెర్గి పౌలు అనేటటువంటి ఒక రోమ్ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి ఒక అధిపతి పరిపాలించేటటువంటి వాడు. He was the council of that particular territory, that province. He was a Roman consul. అయితే అక్కడ ప్రకటించేటప్పుడు ఈ పౌలు తర్వాత వచ్చి ఈ బర్నబా సువార్త ప్రకటిస్తున్నారని విని ఆయన, మీరు ఏం ప్రకటిస్తున్నారు, నేను కూడా వినదలుచుకున్నానని చాలా మంచి ఉద్దేశంతోనే అడిగాడు. వాళ్ళు ప్రకటించడం ప్రారంభిస్తే ఈ సెర్గి పౌలు యొక్క ఆస్థానంలో ఒక వ్యక్తి బర్యేసు అనేటటువంటి వ్యక్తి ఉన్నాడు. ఈ వ్యక్తి ఎవరు అంటే గారడీవాడు. ఎలుమా అని ఇంకొక పేరు కూడా ఉంది, గారడివాడు అని అర్థం. అంటే సేమ్ థింగ్, ఇప్పుడు మనం ఇందాక గారడివాడైనటువంటి సీమోన్ గురించి చెప్పుకున్నాం కదా, అదే విద్యని ఇతను ప్రదర్శిస్తూ ఉన్నాడు, ఆచరిస్తూ ఉన్నాడు. తర్వాత ఇతను అబద్ధపు ప్రవక్త కూడా, ఇతను యూదుడయ్యుండి కూడా నిజమైనటువంటి దేవుణ్ణి వదిలేసి ఇదిగో ఈ క్షుద్ర విద్యల్ని అభ్యసిస్తూ ఈ అధిపతి యొక్క పంచన చేరి ఆయన ప్రాపు కోసం ప్రయత్నిస్తూ తన స్వాధీనంలో పెట్టుకొని ఉన్నాడు. అంటే సలహాలు ఇస్తుంటాడు, సూచనలు ఇస్తుంటాడు. అయ్యా నువ్వు ఇది చేయకు, ఏదైనా ప్రమాదం జరగచ్చు, ఇదిగో ఇదిగో పరిస్థితులు ఈ వ్యతిరేకంగా ఉన్నాయి, ఇదిగో ఫలానా దేవత ఈ విధంగా చెప్తుంది, ఫలానా దేవుడు ఈ విధంగా చెప్తుంది, ఎట్లా చేసేటటువంటి వాళ్ళే.
ఆ వ్యక్తిని తన స్వాధీనంలో పెట్టుకున్నాడు. ఆయన సువార్త వినాలయా, ఏం చెప్తున్నారు అని చెప్పి పౌలుని తర్వాత వచ్చి బార్నబాని అడిగినప్పుడు వాళ్ళు చెప్పడం ప్రారంభిస్తే ఈ వ్యక్తి వ్యతిరేకించాడు. అప్పుడు సౌలు వాడి వైపు చూసి ఏమన్నాడంటే, సమస్తమైనటువంటి దేవుని నీతికి విరోధమైనటువంటి వాడా, సాతాను సంబంధమైనటువంటి వాడా, దేవుని క్రియల్ని అడ్డగించడం మానవా అని చెప్పి ఏమన్నా ఏమంటాడంటే, కొంతకాలం వరకు నువ్వు సూర్యుని చూడవన్నాడు. ఆ క్షణం నుంచి వాడికి గుడ్డితనం వచ్చింది. కొంతకాలం వరకు ఆ వ్యక్తి గుడ్డితనంతో బాధపడ్డాడు. అంటే దేవుని యొక్క శక్తి అక్కడ బయలుపరచబడింది. విషయం ఏమిటి అంటే అండి, ఆ కాలంలో మానవాతీతమైనటువంటి క్రియలు చేస్తూ క్షుద్ర శక్తుల ద్వారా, మంత్రశక్తుల ద్వారా, తాంత్రిక శక్తుల ద్వారా, ఇన్కాంటేషన్స్ ద్వారా, మంత్రాలు అనేక రకాలుగా మనుష్యులని, రాజులని స్వాధీనంలో పెట్టుకుని నడిపించినటువంటి వారు అనేక మంది ఉన్నారండి. ఆ సమాజంలో వారిని మనుషులు, ఈ రాజులు, ఈ అధిపతులు వీళ్ళందరూ కూడా దేవుని సంబంధమైనటువంటి వ్యక్తిగా చూసేటటువంటి వారు. ఎందుకు అంటే కారణం ఏమిటి అంటేనండి, ఈ సామాన్యమైనటువంటి ప్రజలకి అంటే దేవుని యొక్క వాక్యాన్ని గురించినటువంటి ప్రత్యక్షత, ఆత్మ దేవుని యొక్క ప్రత్యక్షత, వాక్య ప్రత్యక్షత అనేటటువంటిది వాళ్ళ దగ్గర లేకపోవడం వలన మానవాతీతమైన ప్రతి ఒక్కటి కూడా దేవుని సంబంధమైనదే అనేటటువంటి ఇన్ఫరెన్స్, అనేటటువంటి తాత్పర్యంలోనికి వాళ్ళు వచ్చేటటువంటి వాళ్ళు. ఎంత ప్రమాదకరమైనటువంటిదో చూడండి. పాపు అనేటటువంటి ప్రదేశంలో ఈ ఎలుమా అనేటటువంటి వాడు, బర్ యేసు అనేటటువంటి వాడు ఇదిగో అక్కడ తిష్ట వేసుకొని కూర్చొని అధిపతిని, మనుషుల్ని మోసగిస్తూ ఉన్నాడండి. సువార్త వచ్చినప్పుడు అసలు వాడి యొక్క నిజమైనటువంటి స్వరూపం అనేటటువంటిది బయలుపడింది. ఫరో దగ్గర మాంత్రికులు అద్భుతమైనటువంటి క్రియ చేసినప్పుడు దానికి మించినటువంటి అద్భుతము దేవుడు మోషే ద్వారా చేశాడు. ఆ పాముల్ని మోషే వేసినటువంటి కర్ర ఆ పాము అయినటువంటి ఆ పాము మింగేసింది. అంటే దానికి మించినటువంటి పవర్ అన్నమాట. గారడివాడైనటువంటి సీమోన్ను చూడండి, వీడంతకు ముందు ఏదో చేశాడంటే విభ్రాంతికరమైనటువంటి పనులు, కానీ వాడంతకు ముందు చేయలేనటువంటి పనులు, ఎప్పుడూ చెయ్యనటువంటి పనులు, వాడు కూడా విభ్రాంతి పడేటటువంటి పనులు సువార్త ప్రకటించడం ద్వారా జరుగుతూ ఉంది. దేవుని యొక్క శక్తి అనేటటువంటిది సువార్త ద్వారా అక్కడ బయలుపడుతూ ఉంది. పక్షవాయువు కలిగినటువంటి వారు బాగుపడుతున్నారు, రోగులు బాగుపడుతున్నారు, అనేకమైనటువంటి రోగములు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా మానవాతీతమైనటువంటి శక్తులు కలిగినటువంటి దురాత్మలు, అపవిత్రాత్మలు మనుష్యులలో నుంచి బయటికి వెళ్ళిపోవడము అక్కడ జరిగింది. పెద్దగా అరిసి కేకలు వేసి కన్వల్షన్స్ తోటి, అంటే మనుషుల్ని కింద పడేసి రకరకాలైనటువంటి విన్యాసాలు ఆ దురాత్మలు పోయేటప్పుడు అవన్నీ కూడా అక్కడ జరుగుతూ ఉన్నాయి. ఈ గాడివాడైనటువంటి సీమోను ఇవెప్పుడు చూడలే. అంటే వీడికి మించినటువంటి శక్తి దేవుని యొక్క శక్తి. అది రెండోది. మూడోది ఏంటి? అపోస్తల కార్యములు పదహారో అధ్యాయము పదహారో వచనములో ఒక అద్భుతమైనటువంటి సంఘటన, ఒక ఆసక్తికరమైనటువంటి సంఘటన రాయబడింది. అది ఏమిటి అంటే, అపోస్తలులైనటువంటి పౌలు తర్వాత వచ్చి శీల అక్కడ ఫిలిప్ నగరంలో సువార్త ప్రకటించేటప్పుడు ఆ పట్టణంలో ఒక సోదె చెప్పేటటువంటి యవనస్తురాలైనటువంటి బానిస పిల్ల ఒకటి ఉండేటటువంటిది, బానిస స్త్రీ ఒకటి ఉండేటటువంటిది. అపోస్తలుడైనటువంటి పౌలును తర్వాత శీలను చూసి, ఇదిగో వీరు సర్వోన్నతులైనటువంటి దేవుని యొక్క సేవకులు, ఇదిగో రక్షణ సువార్తను ప్రకటించేదానికి వచ్చినారని చెప్పి పెద్ద పెద్దగా కేకలు వేసుకుంటూ వారిని వెంబడించేటటువంటిది అని చెప్పి రాయబడింది. పౌలు కొంతకాలం చూసి చూసి వెంటనే ఆయన ఏమి దాన్ని ఆ అమ్మాయికి విడుదల ఇవ్వలే. కానీ వెంటనే కొంతకాలం తర్వాత చూసి వ్యాకులపడి ఒకానొక దినాన యేసు ప్రభు నామంలో నువ్వు ఈమెను విడిచిపో అని చెప్పి ఒక మాట అన్నాడు. ఆ దెబ్బతోటి ఆమెలో నుంచి ప్రవచనాల్ని చెప్పేటటువంటి, భవిష్యత్తుని చెప్పేటటువంటి, ఏమి జరగబోతుందో చెప్పేటటువంటి ఆ దురాత్మ ఆమెలో నుంచి బయటికి వెళ్ళిపోయిందండి. ఇక్కడ గొప్ప విషయం ఏంటి అంటే, దీంట్లో ఉండేటటువంటి ప్రత్యేకత ఏంటి అంటే, మనం ఇందాక మానవాతీతమైనటువంటి ప్రతి ఒక్కటి కూడా దేవుని వల్లనే జరుగుతుందని చెప్పేదానికి మనకు ఆస్కారం లేదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఈ పుతోను అనేటటువంటి ఈ స్త్రీ ఏం చేస్తూ ఉందంటే, తను పనిచేసేటటువంటి యజమానులకి చాలా లాభం సంపాదించి పెడుతుంది. ఎట్లా లాభం సంపాదించి పెడుతుందంటే, ఈమెలో ఉండేటటువంటి అపవిత్రాత్మ, దురాత్మ భవిష్యత్తులో జరిగేటటువంటి కొన్ని విషయాల్ని ఈ స్త్రీ ద్వారా, ఈ స్త్రీ నోటి ద్వారా పలికిస్తూ ఉంది. మాట్లాడేటటువంటిది ఎవరు? ఈ అమ్మాయి పుతోన్ అనేటటువంటి స్త్రీ. సహజంగా అమ్మాయికి ఆ శక్తి ఉండదు, కానీ ఆమె లోపల నివాసం చేసేటటువంటి ఆ పుతోను అనేటటువంటి ఆ ఆత్మ, అంటే సర్ప సంబంధమైనటువంటి ఆత్మ. ఆ పుతోన్ అంటే పైతాన్ అని, పైతాన్ అంటే మీకు తెలుసు, సర్పం అని చెప్పి మీకు తెలుసు. ఆ ఆత్మ ఈ స్త్రీని ప్రేరేపించి ఒక్కొక్క వ్యక్తి, అమ్మా నాకు ఇటు కష్టమైనటువంటి పరిస్థితి ఉంది, ఇదిగో నాకు ఇరుకుంది, ఇదిగో నాకు ఒక సమస్య ఉంది, ఇంటి సమస్య ఉంది, నా పొరుగు వాడితో సమస్య ఉంది, నా వ్యాపారంలో సమస్య ఉంది, నాకు ఉద్యోగంలో సమస్య ఉంది, అనేక రకాలైనటువంటి సమస్యలు ఈ అమ్మాయి దగ్గర చెప్తూ ఉంటే, ఆమె లోపల ఉండేటటువంటి ఆ ఆత్మ ఈ అమ్మాయిని ఉపయోగించుకొని, ఆ అమ్మాయి శరీరాన్ని ఉపయోగించుకొని, ఆ అమ్మాయి యొక్క నోటిని ఉపయోగించుకొని ఆమె పలుకుతూ, ఆ దురాత్మ పలుకుతూ ఉంది, ఆ నీకు ఇది జరుగుతుంది, ఇంతకాలంలో జరుగుతుంది, ఇదిగో ఈ క్రియ అనేటటువంటి భవిష్యత్తును గురించినటువంటి విషయాలు ఈ పుతోను అనేటటువంటి స్త్రీ అందరికీ ఆ గ్రామంలో, ఆ ఫిలిప్పు నగరంలో ప్రకటిస్తూ ఉందండి, ప్రకటిస్తుంది. ఏముందండి ఇంకా? ఈ అమ్మాయి దగ్గరికి వెళ్తే, ఇదిగో దేవత వచ్చింది ఆ అమ్మాయి మీదకి, దేవత పూనింది, లేదంటే దేవుడు పూనాడు, భవిష్యత్తులో జరగబోయేటటువంటి విషయాలు చెప్తూ ఉంది అని చెప్పి ఆ పట్టణంలో ఉండేటటువంటి వాళ్ళందరూ ఆ ఇంటి దగ్గర క్యూ కడితే, ఇంటి యజమాని ఏం చేస్తున్నాడు? ఫీజు తీసుకొని డబ్బులు కట్టించుకొని, నువ్వు పో, ఇప్పుడు పోయి నువ్వు ప్రశ్న అడగచ్చు ఆమెను.
వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, ఈ అమ్మాయి దగ్గరికి ఆ వ్యక్తిని పంపించడం, ఆయన పోయి ఈ ప్రశ్న అడగడం, ఆమె ఏదో చెప్తుంది, ఈయన బయటకు వచ్చేస్తాడు. విపరీతమైనటువంటి లాభార్జన, డబ్బులు విపరీతంగా సంపాదిస్తూ ఉన్నారు. జరిగేటటువంటి క్రియ ఏంటి? Super natural. అది ఏంటది? భవిష్యత్తును గురించి చెప్పడం అనేటటువంటిది. మరి ప్రజలు భవిష్యత్తును గురించి చెప్పడం అనేటటువంటిది చాలా గొప్ప విషయంగా భావిస్తారు. ఎందుకంటే భవిష్యత్తుని చెప్పగలిగినటువంటి వాడు దేవుడు ఒక్కడే, అది కరెక్టే. కానీ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలా, సాతాను శక్తి కలిగినటువంటి వాడు, దేవునంత శక్తి కలిగినటువంటి వాడు కాదు. సాతాను శక్తి కలిగినటువంటి వాడే సర్వశక్తి కలిగినటువంటి వాడు కాదు. సాతాను దగ్గర జ్ఞానం ఉంది, సర్వజ్ఞాని కాదు. ఇక్కడ ఈ దురాత్మల వలన కొంతవరకు భవిష్యత్తులో వారి జీవితాల గురించి ఈ సాతాను సంబంధమైనటువంటి ఆత్మ, దురాత్మ వాళ్ళకి భవిష్యత్తుని గురించి చెప్తూ ఉంటే ఓ జనాలు ఫుల్గా వచ్చేస్తున్నారు. ఆ అమ్మాయిని దేవతగానో లేదంటే దేవుడుగానో ప్రత్యేకంగా భావిస్తూ ఉన్నారు. ఆ అమ్మాయిని పైకి హెచ్చిస్తూ ప్రత్యేకత ఒక ఒక డివినిటీ అనేటటువంటిది, దైవత్వం అనేటటువంటిది ఆ అమ్మాయికి ఆరాధిస్తూ ఉన్నారు. అక్కడ ఆ మాట రాయకపోయినా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అనేక మంది ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి భవిష్యత్తుని గురించి తెలుసుకుంటూ ఉన్నారండి. సో భవిష్యత్తు గురించి చెప్తూ ఉంటే వెంటనే ఇది మానవాతీతమైనటువంటి క్రియ కదా, ఈ అమ్మాయి దగ్గర దైవత్వం ఉంది, దేవత్వం ఉంది అని చెప్పి భావించడం ప్రారంభించారు. తర్వాత అది నిజమైనటువంటి దేవత్వమో, ఫేక్ దేవత్వమో, ఫేక్ డివినిటీనో, నకిలీ దైవత్వమో, అసలైన దైవత్వమో అపోస్తలైనటువంటి పౌలు తేల్చేస్తాడు. ఏ విధంగా తేలుస్తాడని ఇంకా ఆయన చూసి చూసి ఓపిక పట్టలేక ఒకానొక దినాన దాని వైపు తిరిగి చూసి, అపవిత్రాత్మ ఈ స్త్రీలోంచి నువ్వు బయటికి వెళ్ళిపో, యేసు ప్రభు నామంలో ఆజ్ఞాపిస్తున్నాను అనగానే యేసు ప్రభు నామంలో ఆమెలో భవిష్యత్తును గురించి చెప్పేటటువంటి ఆ ఆత్మ వెళ్ళిపోయిందండి. అటువంటి వాళ్ళు పుత్తోను లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు ఈ లోకంలో. ఆ విధంగా భవిష్యత్తును గురించి చెప్పేటటువంటి వాళ్ళు, ప్రవచనాలు పలికేటటువంటి వాళ్ళు స్త్రీలు పురుషులు అనేక మంది ఉంటారు. ఎక్కువగా స్త్రీలు ఉంటారండి. కారణం నాకు తెలియదు కానీ కొన్ని కొన్ని పండగలు వస్తాయి లోకంలో సంగతి, కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి అకేషన్స్ వస్తాయి. వాళ్ళ మీదకి, ఆ వ్యక్తి మీదకి ఇదిగో ఆ దేవుని యొక్క ఆత్మ లేదంటే దేవత యొక్క ఆత్మ దిగి వచ్చినప్పుడు ఈ సంవత్సరం వర్షాలు బాగుపడతాయా, ఈ సంవత్సరం పంటలు బాగుపడతాయా, ఈ సంవత్సరము పరిపాలన ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి ఒక ఈ భవిష్యత్తును గురించి చెప్పడం అనేటటువంటిది, భవిష్యవాణి అనేటటువంటిది ఇదిగో వీళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళ చుట్టూ ఏమండి అధికారులు ఉంటారు, వారి చుట్టూ నాయకులు ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారు, అనేక మంది ఉంటారు. విషయం ఏంటి అంటే ఈ ప్రవచనం అనేటటువంటిది, ఈ భవిష్యవాణి అనేటటువంటిది దేని మూలంగా వస్తుంది అనేటటువంటిది ప్రజలు వివేచించలేక ఉన్నారు. లేదంటే మనుషులు వివేచించేదానికి వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే భవిష్యత్తుని గురించి చెప్తుంది కదా.
మానవాతీతమైనటువంటి క్రియ కదా. భవిష్యవాణి పలకడం అంటే సామాన్యమైనటువంటి మానవులు చెప్పలేరు. వాళ్ళు చెప్పిన తర్వాత జరుగుతాయా జరగవా అనేటటువంటిది వేరే విషయం అండి. దేవుడు కొన్నిసార్లు కొట్టి అవతలు పడేస్తాడు, కొన్నిసార్లు ఏం కొన్నిసార్లు చెప్ప చేసే అవన్నీ కూడా పనికిరావు, అవన్నీ జరగవు. ఈ భవిష్యవాణి ఎక్కడి నుంచి వస్తుంది? దీనికి మూలం ఏంటి? దేవుడు మూలమా లేకపోతే దయ్యం మూలమా? ఈ భవిష్యవాణి అనేటువంటిది దయ్యం మూలంగా వచ్చిందా లేదంటే దేవుడు మూలంగా వచ్చిందా అనేటటువంటి ఆలోచన చేసేదానికి, అంటే ఆ క్రిటికల్ థింకింగ్ చేయడం అనేటటువంటిది, ఆలోచించడం అనేటటువంటిది, వివేచించడం అనేటటువంటిది ప్రజలు వదిలేసుకున్నారు వదిలేసుకున్నారు వదిలేసుకుని ఎక్కడైతే సూపర్ న్యాచురల్ ఈవెంట్ అనేటటువంటిది, సూపర్ న్యాచురల్ అకరెన్స్ అనేటటువంటిది, మానవాతీతమైనటువంటి ప్రక్రియ కానీ సంఘటన కానీ క్రియ కానీ జరిగినప్పుడు వెంటనే దైవత్వాన్ని ఆపాదించి వారిని పైకెత్తివేయడం, వారిని దేవుళ్ళుగా భావించడం, భగవాన్లుగా భావించడం, లేదా పురుషులైతే భగవాన్ అని చెప్పి అంటారు, లేదంటే స్త్రీలు అంటే ఏమంటారు I don't know, భావించడం అనేటటువంటి జరుగుతుంది. క్రైస్తవుడు అయితే క్రైస్తవులతో మాట్లాడుతున్నా, వివేచించవలసినటువంటి అవసరము నీకుంది. నువ్వు మోసపోకూడదు. నువ్వు ఇంత పెద్ద గొప్ప క్రియ జరుగుతుంది కాబట్టి నువ్వు మోసపోకూడదు. అదే విషయంలో ఒక చిన్న బ్యాలెన్సింగ్ పాయింట్ ఒకటి చెప్పాలి మీకు. అది ఏమిటి అంటే, అపోస్తలుడైనటువంటి పౌలు ద్వారా, అపోస్తలుడైనటువంటి పేతురు ద్వారా, శిష్యుడైనటువంటి స్టీఫెను ద్వారా, ఫిలిప్పు ద్వారా, వారి తర్వాత అనేక మంది దైవ సేవకుల ద్వారా సూచక్రియలు, మహత్కార్యములు, స్వస్థతలు, ప్రాఫెసీ, ప్రవచనములు అనేటటువంటివి దేవుని యొక్క పిల్లలు కూడా చేస్తున్నారు. కానీ దీనికి మూలము దేవుడై ఉన్నాడు. దీనికి మూలము దేవుడు. దాన్ని మనము ఎట్లా గుర్తిస్తామంటే, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క క్రియలు పరిశుద్ధతతోటి నిలబడి ఉండేటటువంటి క్రియలు ప్రత్యేకంగా ఉంటాయి, రహస్యంగా ఉండవు. చీకటిలో చెయ్యరు వాళ్ళు. బహిరంగంగా మనుషులందరి ముందు, పబ్లిక్ ముందు మనుషులు నిలబడి యేసు ప్రభు నామంలో స్వస్థతలు చేయడం అనేటటువంటిది, ప్రవచనాలు చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. స్టీఫెను సూచక్రియలు మహత్కార్యాలు చేసినప్పుడు ప్రజలందరి ముందు చేశాడు. ఒక రహస్యమైన గదిలోనికి వెళ్ళిపోయి తెర వెనక కూర్చుని, ఆయన బయట కొంతమంది మనుషులుంటే ట్రాన్స్లోకి వెళ్ళిపోయి మాట్లాడడం కాదు. ఎందుకంటే ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ ప్రవచనాలు చెప్పడం అనేటటువంటిది, మానవాతీతమైనటువంటి క్రియలు చేయడం అనేటటువంటిది కేవలము ఇదిగో ఈ సమరయ పట్టణము, ఫిలిప్పు పట్టణము, పాతకాలంలో ఐగుప్తు మాత్రమే కాకుండా ఏథెన్స్ దగ్గర లేదంటే గ్రీకు దేశంలో డెల్ఫీ అనేటటువంటి ఒక ప్రదేశం ఉండేటటువంటిది. ఆ డెల్ఫీ అనేటటువంటి ప్రదేశంలో ఒక మందిరము, అపోల్లోకి సంబంధించినటువంటి మందిరం ఉండేటటువంటిది. ఆ మందిరంలో డెల్ఫీకి సంబంధించినటువంటి ఒక ప్రవక్తని లేదంటే ప్రాఫెటెస్ ఉండేటటువంటిది. ఆమె దగ్గరికి రాజులు వచ్చేటటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు వచ్చేటటువంటి వాళ్ళు, వాణిజ్యం చేసేటటువంటి వాళ్ళు, సామాన్యులు అనేక మంది వచ్చేటటువంటి వారు. ఆ అపోల్లో మందిరంలో ఆమెకు ఒక గది ఉండేటటువంటిది. ఆ గది లోపలికి వెనక్కి వెళ్ళిపోయి ఒక తెరగట్టబడేటటువంటిది. మనుషులు వచ్చి తమ ప్రశ్నలు వేసేటటువంటి వాళ్ళు, బయట ఉండేటటువంటి యాజకుడు ఆమెకు వినిపించేటటువంటి వాళ్ళు. ఆ ప్రశ్న విన్న తర్వాత ఆ డెల్ఫీ ఒరకల్ అంటాం, చాలా ఫేమస్ ఇది. డెల్ఫీ ఒరకల్ అనేటటువంటిది ప్రాచీన కాలంలో చాలా ఫేమస్, అనేక మంది వచ్చేటటువంటి వాళ్ళు భవిష్యత్తుని గురించి తెలుసుకునేదానికి ఆమె చెప్పేటటువంటి చెప్పేటటువంటిది ఇది జరగబోతుంది. రాజులు వచ్చేటటువంటి వాళ్ళు, మేము ఈ రాజ్యం మీదకి దండెత్తబోతున్నాం, మా సైన్యాన్ని ఇక్కడికి పంపిస్తున్నాం, ఇదిగో ఈ పని చేయించా, ఈ పని చేయకూడదా, వస్తే నష్టమా లాభమా, ఇటువంటి ప్రశ్నలు అన్నీ కూడా సంధించేటటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు వచ్చేటటువంటి వాళ్ళు, ప్రయాణాలు చేసేటటువంటి వాళ్ళు వచ్చేటటువంటి వాళ్ళు, సామాన్యులు వచ్చేటటువంటి వారు, గృహాలకి సంబంధించిన అనేక మంది సమస్యలు చెప్పుకునే దానికి వచ్చేటటువంటి వాడు. సో భవిష్యత్తుని గురించి అక్కడ ప్రవచనం, కానీ తర్వాత అది నాశనం అయిపోయిందండి, ఇప్పుడు లేదది. సో మానవాతీతమైనటువంటి ప్రతి ఒక్కటి కూడా దేవుని ద్వారా జరుగుతుంది అనేటటువంటిది మనము కన్క్లూడ్ చేయలేము, ఇన్ఫర్ చేయలేము. నువ్వు ఏదైనా సూచక క్రియ, మహత్కార్యము, అద్భుత కార్యము జరుగుతుందంటే దేవుడి నామంలో బహిరంగంగా యేసు ప్రభు నామంలో జరగాల. యేసు ప్రభు నామంలో జరగాల, బహిరంగంగా జరగాల, ప్రజలందరి ముందు జరగాల. ఒక రహస్యమైనటువంటి ప్రదేశంలో తెర వెనక కూర్చొని లేదంటే ఒక శ్మశానానికి వెళ్ళి అక్కడ చేయడం కాదు, ఆ విధంగా ఉండదు. ప్రవచనాలు అనేటివి అందరి ముందు చెప్తారు క్రైస్తవులు. స్వస్థతలు అనేటటువంటివి బహిరంగ ప్రదేశాల్లో అందరి ముందు చేస్తారు క్రైస్తవులు. దేవుని యొక్క ప్రత్యక్షత మనుష్యులకి, దేవుని వాక్యం యొక్క ప్రత్యక్షత మనుష్యులకి కలగనప్పుడు జరిగేటటువంటిది ఏమిటి అంటే, ప్రతి విధమైనటువంటి మానవాతీతమైనటువంటి క్రియను, ప్రక్రియను, సంఘటనను, ప్రవచనాన్ని దేవునికి సంబంధించినటువంటి దానిగా చూస్తారు. ఎక్కడా ఎక్కడైతే దేవుని యొక్క పరిశుద్ధ దేవుని యొక్క వాక్యము లేదో, ఎక్కడైతే పరిశుద్ధ దేవుని యొక్క ప్రత్యక్షత లేదో, ఎక్కడైతే మనుషులు ఆయన ఇంకా నమ్ముకోలేదో, ఆయన స్వభావాన్ని తెలుసుకోలేదో, ఆయన వెంబడించడం లేదో, అటువంటి ప్రజల దగ్గర ఇదిగో వాళ్ళు ఆలోచించేటటువంటిది ఏమిటంటే ప్రతి మానవాతీతమైనటువంటిది కూడా దైవికమైనటువంటిది, ప్రతి మానవాతీతమైనటువంటిది కూడా దైవికమైనటువంటిది అనేటటువంటి అభిప్రాయంలో వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. మనం ఇప్పుడు నేర్చుకున్నటువంటిది ఏమిటి అంటే, ప్రతి విధమైనటువంటి మానవాతీతమైనటువంటిది కూడా ప్రతిదీ కూడా దైవికమైనటువంటిది, సర్వశక్తి కలిగినటువంటి దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటిది కాదు. సృష్టికర్త వలన కలిగినటువంటి క్రియ అది కాదు. సృష్టికర్త వలన జరిగేటటువంటి క్రియలు చాలా భిన్నంగా ఉంటాయి. మీరు గుర్తుపెట్టుకోండి, ఫరో ఆస్థానంలో జరిగినటువంటిది, గాడివాడైనటువంటి సీమోను సమరయ పట్టణము, ఫిలిప్పు పట్టణంలో ఆ పుతోన్ అనేటటువంటి స్త్రీకి ఏ విధంగా విడుదల కలిగింది, మొత్తం శక్తి అంతా పోయింది. ఆ తర్వాత వచ్చి ఎఫెసు పట్టణంలో సువార్త విన్నప్పుడు మాంత్రిక తాంత్రిక విద్యను అభ్యసించేటటువంటి వాళ్ళందరూ యేసు ప్రభువును నమ్ముకున్న తర్వాత, వెలుగులోనికి వచ్చిన తర్వాత, సత్యంలోనికి వచ్చిన తర్వాత, జీవంలోనికి వచ్చిన తర్వాత, వారి హృదయాలు పాపము నుంచి శుద్ధి చేయబడిన తర్వాత, వారు దేవుని వాక్యాన్ని గురించి ఒప్పించబడిన తర్వాత, రక్షణలోనికి వచ్చిన తర్వాత ఆ మాంత్రిక తాంత్రిక విద్యల్ని అభ్యసించేటటువంటి వారు ఆ పుస్తకాల్ని తీసుకొచ్చి అక్కడ బహిరంగంగా తగలబెడితే దాని యొక్క విలువ యాభై వేల వెండి రూకులు అని చెప్పి రాయబడింది. మీరు గమనించవలసినటువంటిది ఏమిటి అంటే, ఎఫెసు పట్టణంలో ఈ మాంత్రిక తాంత్రిక క్షుద్ర విద్యలు ఎంత విస్తారంగా ప్రబలమైనావో మీరు ఒక్కసారి ఆలోచించండి. మనుషులు వాటిని ఎంతగా విస్తారంగా నమ్మేటటువంటి వాళ్ళు మీరు ఆలోచించండి. మానవాతీతమైనటువంటి దానికోసం మనుషులు అర్రులు చాస్తారండి. దేవుని బిడ్డలు దేవుని కోసం ఆశపడతారు, ఆయన కోసం ఆయన్ని కాంక్షిస్తారు. కొన్నిసార్లు వాళ్ళ జీవితాల్లో ఆయన సూపర్ నేచురల్ క్రియలు అనేటటువంటివి చేస్తాడు. వాళ్ళకి తెలుసు దేవుడు చేస్తాడు. అవి భిన్నమైనటువంటివి, వాటి గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోలేం. అయితే ఈ దినమున నువ్వెవరువో, ఈ వాక్యము విన్నటువంటి వింటున్నటువంటి నువ్వెవరువో నాకు తెలియదు. ఒక విషయం జ్ఞాపకం పెట్టుకో, మానవాతీతమైనటువంటి ప్రతి క్రియ కూడా దైవ సంబంధమైనటువంటిది కాదు. కొన్నిటి వెనుక సాతాను సంబంధమైనటువంటి క్రియలు, దయ్యాల వలన జరిగేటటువంటి క్రియలు మానవాతీతమైనటువంటివి ఉంటాయి. గుర్తుపెట్టుకోవాలి ఆ వాస్ ఆ సత్యాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. రెండోది, మానవాతీతమైనటువంటి క్రియలు పరిశుద్ధుడైనటువంటి దేవుని వలన కూడా జరుగుతాయి. So supernatural, every supernatural event is not a divinely ordained event. There may be a power which is not exactly God, but it is a satanic and demonic power. ఆ సూపర్ నేచురల్ క్రియని చేసేటటువంటిది దురాత్మకి సంబంధించినటువంటిది అయి ఉండొచ్చు. అది నువ్వు గుర్తుపెట్టుకొని నీ జీవితాన్ని ఎవరికి అప్పగిస్తున్నావో ఒక్కసారి నువ్వు జాగ్రత్తగా చూసుకో. సూచక క్రియ చేశాడు కదా, ప్రవచనం చెప్పాడు కదా, భవిష్యత్తులో జరగబోయేటటువంటిది చెప్పాడు కదా, ఇదిగో నా బిడ్డకి వీసా వస్తుందని చెప్పి ఫలానా ఆయన చెప్పాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన దైవ సంబంధమైనటువంటి వ్యక్తి అని చెప్పి ఆయన్ని వెంబడించడం, లేదంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఆశీర్వాదాలు పొందుకున్న తర్వాత వ్యాపారము విస్తారంగా అభివృద్ధి పొందడం అనేటటువంటి దాన్ని చూసి ఖచ్చితంగా దీని వెనుక దేవుని హస్తం ఉంది, దేవుడు ఉన్నాడు, ఈయన భగవత్ స్వరూపుడు అనేటటువంటి తప్పుడు అభిప్రాయానికి నువ్వు రాకు. ఎందుకంటే నేను అందుకనే ఉదాహరణలు చెప్పా. ఫరో ఆస్థానము, రెండోది సమరయ పట్టణంలో ఉన్నటువంటి గాడివాడైనటువంటి సీమోను, తర్వాత వచ్చి మూడోది ఆ ఫిలిప్ నగరంలో ఉండేటువంటి పుతోను అనేటటువంటి స్త్రీ. వీళ్ళందరూ కూడా చూడండి మానవాతీతమైనటువంటి క్రియల్లో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళే, కానీ దేవుని సంబంధమైనటువంటి వాళ్ళు కాదు. కాబట్టి నీకు ఎవరో చెప్పారు, ఆయన చెప్పిన తర్వాత జరిగింది కాబట్టి దైవ సంబంధమైనటువంటి వాడు అనేటటువంటి ఇన్ఫరెన్స్కి, తాత్పర్యానికి నువ్వు రాకు. దేవుడు సంబంధమైనటువంటి జ్ఞానము పవిత్రమైనటువంటిదై జ్యోతిర్మయుడైనటువంటి దేవుడి దగ్గర నుంచి వచ్చేటటువంటి జ్ఞానము, దాంట్లో అపవిత్రత, దాంట్లో చీకటి, దాంట్లో మత్సరము, దాంట్లో పరిస్థితులను మ్యానిపులేట్ చేయడము, మనుషులను మోసగించడము, మనుషుల్ని కంట్రోల్ చేయడము అనేటటువంటి విషయాలు దాంట్లో ఉండవు. దేవుని సంబంధమైనటువంటి క్రియల్లో మనుషులకి క్షేమం కలిగేదానికి, మంచి కలిగేదానికి దేవుడు తన శక్తిని ఉపయోగిస్తాడు. అటువంటప్పుడు సూచక్రియలు కూడా, సూచక్రియలు జరుగుతాయి, మహత్కార్యాలు జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతాయి, ప్రవచనాలు అన్నీ వస్తాయి. కానీ దేవుడు వలన జరిగినటువంటిది అది పరిశుద్ధమైనటువంటిది. ఈ డిఫరెన్షియేషన్ నువ్వు గుర్తుపెట్టుకోవాలా, నేర్చుకోవాలా. ఈ వాక్యం ద్వారా మీరు జాగ్రత్త పడాలని చెప్పి చెప్తూ ఉన్నా. Intention is that you may be careful in your spiritual life. May God bless you. యేసునామంలో ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుంటామండి. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, Jesus Christ ప్రభునకు తండ్రి అయినటువంటి దేవా, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నీకు కృతజ్ఞతలు సమర్పించుకుంటున్నాం. నీ ప్రియ కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభుని ఈ లోకంలోనికి పంపి ఆయనను శిలువ మరణమునకు అప్పగించి ఆయన్ని మరణం నుంచి నువ్వు పునరుద్ధానుడుగా లేపి ఉన్నావు. ఆయన నువ్వు మాకు అనుగ్రహించినందుకు కొరకు నీకు కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో నీ పరిశుద్ధ వాక్యమును వినుచున్నటువంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వినుచున్నటువంటి వారి యొక్క హృదయ మనోనేత్రములను మీరు తెరిచి దేవా, నీ పరిశుద్ధాత్మ దేవుని వారికి దేవుణ్ణి వారికి అనుగ్రహించి సర్వ సత్యంలోనికి వారిని నడిపించండి దేవా. వివేచించగలిగేటటువంటి హృదయమును, జ్ఞానమును, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపును బిడ్డలకు అనుగ్రహించమని దేవా, నిజ దేవుడైనటువంటి క్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చుటకు, ఆయన్ని మాత్రమే వెంబడించుటకు, ఆయన మాటలను లక్ష్యపెట్టుటకు, ఆయన యందు రక్షణ పొందుటకు, ఆయన యందు నిత్య జీవమును పొందుటకు ఈ బిడ్డలకి కృప దయచేయమని నీ పరిశుద్ధ పాదాల దగ్గర నిన్ను అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. నువ్వు అద్భుతములు చేసేటటువంటి దేవుడవు, ఆశ్చర్య కార్యములు చేసేటటువంటి దేవుడవు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు అని నీకు పేరు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, సమాధానకర్త అని తండ్రి అయినటువంటి దేవుడు అని నీకు పేరు. ఈ సమయంలో ప్రభువా, అనారోగ్యంతో బాధపడుచున్నటువంటి బిడ్డల కోసం నేను ప్రార్థన చేయుచున్నాను. అయా, నొప్పులతోటి వేదనతోటి మంచంలో ఉన్నటువంటి వారు, అనేక దినములుగా దీర్ఘమైనటువంటి వ్యాధులతో బాధపడుచున్నటువంటి వారు, అయా తండ్రి, హాస్పిటల్కి వెళ్ళలేక తండ్రి డబ్బులు ఖర్చు పెట్టుకోలేక నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారు, అటువంటి వారిని ఈ సమయంలో నీ పరిశుద్ధ పాదముల దగ్గర ఎత్తి పట్టుకొనుచు ఉన్నాను. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో వినుచున్నటువంటి బిడ్డలు తండ్రి, వారు నిన్ను అడుగుచుండగా ఆ విశ్వాసంతో ప్రభువా తమ చేతులు నీ వైపు చాచి ఉండగా దేవా వారిని నువ్వు దర్శించి వారి పట్ల నువ్వు నాయన కృప చూపించి స్వస్థతలను అనుగ్రహించమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. శరీరంలో ఏ భాగంలో ఉన్నటువంటి రుగ్మత అయినా, వ్యాధైనా, జబ్బైనా యేసు ప్రభు పరిశుద్ధ నామంలో అది విడిచిపోమని, ఆ నొప్పి తొలగిపోమని, వినుచున్నటువంటి బిడ్డలు నాయనా తండ్రి స్వస్థత పొందినట్లు నీ పరిశుద్ధాత్మ శక్తిని, పునరుద్ధాన శక్తిని యేసు ప్రభు నామంలో ఈ బిడ్డల మీద కుమరించమని నిన్ను బ్రతిమలాడుకొనుచూ ఉన్నాను. తండ్రి, మానసిక సంబంధమైనటువంటి బలహీనతలతోటి, రుగ్మతలతోటి, వ్యాధులతోటి, కృంగుదలతోటి బాధపడుచున్నటువంటి బిడ్డల్ని ప్రత్యేకంగా నీ పరిశుద్ధ పాదాల దగ్గర ఎత్తి పట్టుకొనుచున్నాను. నేను ప్రార్థించుచుండగా నీ పరిశుద్ధాత్మ యొక్క శక్తిని ఇదిగో కుమారుల మీద, కుమార్తెల మీద కుమ్మరించండి. వారి మనస్సుల్ని బాగు చేయండి. ఆరోగ్యకరమైనటువంటి మనస్సును వారికి దయచేయండి. నీ పరిశుద్ధాత్మని వారి మీద కుమ్మరించి దేవా తండ్రి శక్తి కలిగినటువంటి నీ ఆత్మచేత వారిని నింపండి. ఆరోగ్యకరమైనటువంటి మనస్సు, ఆశా నిగ్రహము, ప్రేమ, కనికరము, శక్తి కలిగినటువంటి నీ ఆత్మచేత వీరిని నింపి దేవా సంపూర్ణ మానసిక ఆరోగ్యమును వారికి దయచేయమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. అయ్యా, మానసిక సంబంధమైనటువంటి బంధకములతో పట్టుబడినటువంటి వారు, వ్యసనములతో ఉన్నటువంటి వారు, అయ్యా వ్యసనములను విడిచిపెట్టలేనటువంటి వారు, అయ్యా అనేక మంది నాయనా ఈ సమయంలో నువ్వు జ్ఞాపకం చేసుకో, వారికి విడుదల కలిగి చేయమని మిమ్మల్ని అడుగుచున్నాను. రక్షణ కోసం ప్రార్థన చేయించినటువంటి కుమారులు కుమార్తెల్ని జ్ఞాపకం చేసుకోండి. తమ బిడ్డల రక్షణ కోసం, తమ భర్తల రక్షణ కోసం, తమ భార్యల రక్షణ కోసం, ఇతరుల రక్షణ కోసం ప్రార్థన చేయించినటువంటి బిడ్డల ప్రార్థన మీరు ఆలకించి ఇదిగో తండ్రి వారి జీవితంలో గొప్ప అద్భుత కార్యములు మీరు చేయమని మిమ్మల్ని అడుగుచున్నాను. ఆశ్చర్య కార్యములు జరిగించండి. వారి పరిస్థితుల్లో మీరు జోక్యం చేసుకోండి. వారు ఊహించినటువంటి క్రియలను వారి మధ్య చేయండి. వారికి రక్షణ దయచేయండి. వెలుగును వారి మీద క్రీస్తు ప్రభు యొక్క వెలుగును ప్రకాశింప చేయండి. సర్వసత్యంలోనికి నడిపించండి నాయనా తండ్రి, జీవంలోనికి నడిపించండి. ప్రతి విధమైనటువంటి అపవాది సంబంధమైనటువంటి రోగమును, వ్యాధిని, అయ్యా అపవాది సంబంధమైనటువంటి సాతాను సంబంధమైనటువంటి రోగమును, వ్యాధిని, నొప్పిని, బలహీనతను యేసు నామంలో గద్దిస్తున్నాను. యేసు నామంలో విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో నువ్వు తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. శరీరంలో ఉండే ప్రతి విధమైనటువంటి నొప్పి విడిచిపెట్టమని, అది తిరిగి రావద్దని చెప్పి కూడా ఆజ్ఞాపిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవా, శక్తితోటి బలముతోటి ఈ కుమారుల మీద కుమార్తెల మీద పడుము దేవా. అంత్యకాలమందు అందరి జనముల మీద నా ఆత్మని కుమ్మరిస్తానని చెప్పి సెలవిచ్చినటువంటి దేవా, పరిశుద్ధాత్మ కోసం నాయన తండ్రి ఆశపడుచున్నటువంటి వారు, పరిశుద్ధాత్మ అభిషేకం కోసం అడుగుచున్నటువంటి వారు నాయన తండ్రి ఈ సమయంలో వారిని దర్శించండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని, పరిశుద్ధాత్మ అభిషేకమును సమృద్ధిగా ఈ బిడ్డలకి దయచేయండి. నీ యొక్క బలమైనటువంటి సాధనములుగా ఉపయోగింపబడినట్లు దేవా క్రీస్తు ప్రభువు నామమును ఘనపరిచి మహింపరిచేటటువంటి బిడ్డలుగా ఉండినట్లు, సేవకులుగా ఉండినట్లు నీ పరిశుద్ధాత్మని బిడ్డల మీద సమృద్ధిగా కుమరించండి, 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 బలపరచండి. బిడ్డల జీవితాల ద్వారా నీ నామాన్ని ఘనపరిచి మహిమపరచుకోమని మా రక్షకుడు మా విమోచకుడైనటువంటి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో కృతజ్ఞతాస్తులతో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, యేసు నామంలో ఆమేన్.